చాలామంది Post office పథకాల మీద ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ గ్యారంటీ రిటర్న్స్ ఉంటాయి. అలాగే ఎటువంటి రిస్క్ ఉండదు. ఇంకా దీర్ఘకాలంలో మంచి రాబడి వస్తుంది. అలాగే చాలా చిన్న మొత్తాలలో ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం పోస్ట్ ఆఫీస్లో ఉన్న ఒక గొప్ప పథకం గురించి తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel RK government updates. సంపద నిర్వహణలో అతి ముఖ్యమైనది సేవింగ్స్. అవును, పొదుపు అనేది అత్యవసరం. చాలామంది ఇది పాటించక ఉన్నదంతా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించరు. మీరు ఇలా చేస్తుంటే ఇబ్బందులు ఎదుర్కోవటం తప్పదు. ఉద్యోగం చేస్తున్న సమయంలో జీతం అంతా ఆ నెలకే ఖర్చు పెట్టేస్తుంటే మరి పెరుగుతున్న ఖర్చుల నేపథ్యంలో ఖర్చులని ఎలా భరిస్తారు? అన్ని అవసరాలు ఎలా తీర్చుకుంటారు? పిల్లల చదువులు, ఇతర అవసరాలు, ఇల్లు కొనుగోలు, రిటైర్మెంట్ ఫండ్, ఇలా అన్నీ ఎలా సమకూర్చుకుంటారు? అందుకే దీని గురించి బాగా ఆలోచించాలి. ఉద్యోగం ఉన్నంత వరకు పర్వాలేదు. ఒకవేళ ఉద్యోగం పోతే, నెల నెల జీతం రాకపోతే, రిటైర్మెంట్ తర్వాత అప్పటి పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. వైద్య అవసరాల కోసం కూడా డబ్బులు ఉండకపోవచ్చు. అందుకే దీనికోసం ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. వీటిల్లో అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బులు పొదుపు చేసి పెట్టుబడులు పెట్టడం. ఇందుకోసం మీ ఆర్థిక స్తోమత, జీవిత లక్ష్యాలకు అనుగుణంగా ఏది బెటర్ అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ వంటివి అధిక రిస్క్ కేటగిరీలో ఉన్నా ఇక్కడ దీర్ఘకాలంలో బంపర్ రిటర్న్స్ అయితే అందుతాయి. అదే ఇతర రిస్క్ లేని ప్రభుత్వ హామీ ఉండే స్కీములు కూడా ఉంటాయి. వీటిల్లో బ్యాంక్ ఎఫ్డి, Post office పథకాలు వంటివి ఉంటాయి. ముఖ్యంగా Post office నుంచి అందుబాటులో ఉండే చిన్న మొత్తాల పొదుపు పథకాలు అత్యంత ఆదరణ పొందాయి. ఇక్కడ ప్రభుత్వం హామీ ఉంటుంది. నిర్దిష్ట కాల వ్యవధికి నిర్దిష్ట వడ్డీ రేటును బట్టి రిటర్న్స్ కూడా ఉంటాయి.
చిన్న మొత్తాల్లో కూడా పెట్టుబడికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ Post office పథకాల్లో popular scheme public provident fund గురించి తెలుసుకుందాం. ఇక్కడ వయసుతో సంబంధం లేదు. భారతీయులు ఎవరైనా ఎప్పుడైనా చేరవచ్చు. ఆర్థిక సంవత్సరంలో కనీసం 500 రూపాయల నుంచి గరిష్టంగా 1,50,000 రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. వడ్డీ రేటు ప్రస్తుతం జూలై సెప్టెంబర్ సమయానికి 7.10%గా ఉంది. ప్రతి 3 నెలలకు ఒకసారి కేంద్రం ఈ వడ్డీ రేట్లను సమీక్షిస్తూ ఉంటుంది. ఈ మొత్తాన్ని ఆర్థిక సంవత్సరంలో ఒకేసారి లేదా 12 ఇన్స్టాల్మెంట్లలో పెట్టుబడిగా పెట్టవచ్చు. అయితే వరుసగా 15 ఏళ్ళు మాత్రం డబ్బు కట్టాల్సి ఉంటుంది. ఇంకా అవసరమైతే మీ స్థాయిని బట్టి 5 ఏళ్ళు చొప్పున మీ ఖాతాను పొడిగించుకుంటూ వెళ్ళవచ్చు. అలాగే ఈ స్కీమ్లో గరిష్ట పెట్టుబడితో కోటీశ్వరులు కూడా కావచ్చు. ఇప్పుడు మనం నెలకు ఇందులో ఎంత ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ సమయానికి మనకి ఎంత అందుతుందో తెలుసుకుందాం. ఉదాహరణకి నెలకి 1000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు. ఇలా 15 ఏళ్ళు పెట్టుబడి పెడితే 1,80,000 రూపాయలు అవుతుంది. దానికి వడ్డీ రూపంలో 1.45 లక్షల రూపాయలు మీ చేతికి వస్తాయి. అలాగే నెలకు 5,000 రూపాయల చొప్పున చూస్తే ఏటా 60,000, 15 ఏళ్లకు 9 లక్షల రూపాయలు కట్టాలి. అప్పుడు వడ్డీ 7 లక్షల రూపాయలకు పైగానే వస్తుంది. అప్పుడు మొత్తం మీ చేతికి 16 లక్షల రూపాయలకు పైగానే వస్తాయి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం ఏమిటన్నది కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ టాపిక్ అనేది మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.